నమస్తే అన్న, మీ పేరు?
అన్న నా పేరు మిసాల గణేష్,
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ అన్న. నవీన్ అన్న నవీన్ అన్నది ఇక్కడ బలంగా ఉంది.
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నవీన్ అన్న గెలుస్తుండు. దాదాపు ఒక యాభై వేల మెజార్టీ తోటి ఖచ్చితంగా గెలుపు ఎప్పుడు డిక్లేర్ అయిపోయింది. అండ్ మన ఎక్కువ ఓటింగ్ కోసం మెజార్టీ కోసమే ప్రయత్నం జరుగుతూ ఉందన్న.
నవీన్ యాదవ్ గారికి ఓటు ఎందుకు వెళ్ళాను? కాంగ్రెస్కి గత రెండు సంవత్సరాలలో కొద్దిగా నెగిటివిటీ వచ్చింది కదా.
నెగిటివిటీ ఎక్కడ రాలేదన్న, నెగిటివ్ ఎక్కడ రాలేదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు గత పదేళ్లలో బీఆర్ఎస్ వాళ్ళు ఎన్నో అరాచకాలు ఎన్నో అరాచకాలు దళిత బంధు అని ఇంకోటని ఇంకోటని అనేకమైన హామీలు ఇచ్చారు, వందల హామీలు ఇచ్చారు, ఏ నిలబెడతారు. దళిత ముఖ్యమంత్రి అని, దళిత బంధు అని, దళితులకు మూడు ఎకరాల భూమి అని, బీసీ బీసీ బంద్ అని అనేకం చెప్పారు. ఏ ఒక్కటి కాలేదు. కాంగ్రెస్ పార్టీ రెండు పద్దెనిమిది నెలలు రెండు ఇరవై నెలలు అవుతుంది, వచ్చే రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ కంప్లీట్గా ఖచ్చితంగా దాదాపు ఆరు గ్యారంటీలు ఇస్తే ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఒక్కొక్కటి దాపా చేసుకుంటూ వస్తూనే ఉండరు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ దాంట్లో రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు చాలా సక్సెస్ అయ్యారు. నేను ఒక గాయకుడిని, నేను కాంగ్రెస్ పార్టీ కాదు, ఒక బీఆర్ఎస్ పార్టీ కాదు, నేను గద్దరన్న బట్టి ఒక పదేళ్ళు ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని. అనేకమైనటువంటి పాటలు, ఒక కవిని రచ రచయితను, అనేక విధంగా మాకు అవగాహన ఉంటుంది. మేము పబ్లిక్ ఏం కోరుకుంటారు అనేది నేను ఇప్పుడు బోరబండ, రమేష్ నగర్ అండ్ ఎర్రగడ్డ ఈ ప్రాంతం మొత్తం దాదాపు మొత్తం మేము క్యాన్వాసింగ్ చేస్తూ ఉన్నాం. మా కళాకారులతో మా టీంతో మొత్తం చేస్తూ ఉన్నాం. కానీ మన నవీన్ అన్నది మాత్రం ఖచ్చితంగా నవీన్ అన్నకే మా ఓటని బల్లగుద్ది చెప్తున్నారన్న జూబ్లీ ఓటర్లు మొత్తం.
Thank you.
Okay అన్న.